ఫ్రెండ్స్, రాష్ట్రవ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా వచ్చే నెల నుండి ఇక ప్రతి నెలను కూడా 1000 రూపాయలు అయితే కనుక పంపిణీ చేయనున్నట్లుగా ప్రభుత్వం అయితే ప్రకటించింది. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చేలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. 18 ఏళ్లు దాటిన ఢిల్లీ మహిళలందరికీ కూడా ప్రతి నెల 1000 రూపాయలు ఇవ్వనున్నట్లు ఢిల్లీ ప్రభుత్వం ప్రకటించింది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆర్థిక మంత్రి అతిషి సోమవారం 76,000 కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఫిబ్రవరి 15న ప్రారంభమైన బడ్జెట్ సమావేశాలు మార్చి 8 వరకు కొనసాగనున్నాయి. ఆప్ ప్రభుత్వ చరిత్రలో అత్యంత దీర్ఘకాలం కొనసాగిన అసెంబ్లీ సమావేశాలు ఇవే కానున్నాయని అధికారులు తెలిపారు. గత ఏడాది మార్చిలో ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం అతిషి నేడు మొదటిసారి బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టారు. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన పథకం కింద 18 ఏళ్లు అంతకంటే ఎక్కువ వయసున్న మహిళలందరికీ కూడా నెలకు 1000 రూపాయలు ఇవ్వనున్నట్లు అతిషి బడ్జెట్ ప్రసంగంలో ప్రకటించారు. ఇక అలాగే విద్యారంగానికి 16,000కు పైగా కోట్లు, ఇక ఆరోగ్య రంగానికి 8,000 కోట్లు కేటాయించినట్లుగా తెలిపారు. ఎవరైతే ఇక ఢిల్లీ మహిళలు ఉంటారో 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా ఇక నెలకు 1000 రూపాయల చొప్పున అయితే ప్రతి నెల ఇవ్వనున్నారు. ఇదే పథకం అయితే కనుక తెలంగాణలో కూడా మహిళలకి 18 ఏళ్ళు దాటిన మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 2,500 అయితే ఇస్తామని రేవంత్ రెడ్డి అయితే ప్రకటించారు. త్వరలోనే ఆ పథకం కూడా అమలు కానుంది. ఇక ఇలాంటి పథకమే ఏపీలో కూడా ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ఏపీలో కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది.